నమస్తే, welcome to HBN TV. అక్రమ సంపాదనకు అడ్డాగా మారిన ఏటూరునాగారం గ్రామ పంచాయతీ కథనానికి స్పందించిన తుడుందెబ్బ నాయకులు HBN channel ను అభినందించారు. అధికారులు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేశారు. ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం ఆకులవారి గణపురం ట్రైబల్ యాక్ట్ పరిధిలో బహుళ అంతస్తుల నిర్మాణాలకు పంచాయతీ కార్యదర్శి, సిబ్బంది అనుమతులు మంజూరు చేస్తూ గిరిజన చట్టాలకు తూట్లు పొడుస్తున్నారని HBN channel కథనానికి స్పందించిన తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కబ్బాక శ్రావణ్. ఛానల్ ప్రసారం చేసిన కథనం వాస్తవమని, ఏటూరునాగారం ఏజెన్సీలోని ఆకులవారి గణపురం మొత్తం ట్రైబల్ యాక్ట్ పరిధిలో ఉంటుందని, పంచాయతీ కార్యదర్శి గిరిజన చట్టాలను ఉల్లంఘిస్తూ బహుళ అంతస్తులకు అనుమతులు ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆకులవారి గణపురం పరిధిలో బహుళ అంతస్తుల నిర్మాణాలకు పంచాయతీ కార్యాలయంలోని సిబ్బందితో కలిసి కార్యదర్శి చట్టాలకు విరుద్ధంగా వ్యవహరించడం సరైంది కాదన్నారు. అధికారులు స్పందించి వెంటనే బహుళ అంతస్తులను కూల్చివేసి చట్ట పరిధిలో ఆవాసాలుండాలని, చట్టాలకు వ్యతిరేకంగా అనుమతులిస్తూ అక్రమ సంపాదనకు తెరలేపిన పంచాయతీ సిబ్బందిపై సమగ్ర విచారణ జరిపి ఎవరెవరు ఈ అక్రమ సంపాదనలో పాలు పంచుకుంటున్నారో వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని శ్రావణ్ జిల్లా కలెక్టర్, డిపిఓలను కోరారు. ఏజెన్సీలో చట్టాలపై కథనాలు ప్రసారం చేస్తున్న HBN channel కు తుడుందెబ్బ మద్దతు తెలుపుతుందని తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కబ్బాక శ్రావణ్ మీడియాతో అన్నారు.
ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో బస్టాండ్ నుంచి ఫారెస్ట్ ఆఫీస్ వరకు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఆకులవారి గణపురంకు సంబంధించినటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతానికి సంబంధించినటువంటి అది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా. అక్కడ ఏజెన్సీ నిబంధనలకు విరుద్ధంగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి బహుళ అంతస్తుల నిర్మాణాలకు అనుమతులు ఏమైనా ఇచ్చారని చెప్పేసి పంచాయతీ సిబ్బందిని కార్యదర్శి కావచ్చు మిగతా వారిని అడిగిన సందర్భంలో వాళ్ళు నామమాత్రంగా మా అంటే రాతపూర్వకంగా ఇవ్వలేదని చెప్పేసి చెప్పినప్పటికీ బహుళ అంతస్తుల నిర్మాణాలు అనేది జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద దురుసుగా సమాధానం చెప్తూ ఇబ్బంది పెడతా ఉన్నటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఐటీడీపీఓ గారు కావచ్చు, దీనిపై వెంటనే స్పందించి సంబంధిత అక్రమ పద్ధతిలో అనుమతులు ఇచ్చే ఎవరైతే ఉన్నారో అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వివిధ ప్రసార మాధ్యమాలలో గత 2-3 రోజులుగా వస్తున్నటువంటి కథనాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవం. ఎందుకంటే ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా స్థానికంగా ఉన్నటువంటి ఉండబడినటువంటి ఆదివాసీ హక్కులను కాలరాస్తూ ఈ అధికారులు చేసినటువంటి వాటిని మేము ఖండిస్తూ ఉన్నాం.
ఒక ఆదివాసీ ఒక ప్రభుత్వ భూమిని ఒక 20-30 సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉన్న క్రమంలో వారికి ఒక పట్టా కానీ లేకపోతే ఇంకోటి ఇవ్వడానికి ప్రభుత్వాలు తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అదే ఎవరైనా ఒక పర్సన్ ఇల్లీగల్గా 5-6 అంతస్తులు అని చెప్పేసి కట్టుకుందాం అని చెప్పేసి పంచాయతీ సిబ్బందిని కన్సల్ట్ అయితే వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా కట్టుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించి ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలు ఏదైతే ఉన్నాయో వాటిని వెంటనే రద్దు చేసి ఈ నిర్మాణాలన్నింటినీ, అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బహుళ అంతస్తుల నిర్మాణానికి సంబంధించి ఒక కథనం విడుదల చేసినటువంటి HBN channel ఏదైతే ఉందో ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలకు సంబంధించి వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమానికి మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలన్నింటినీ కూడా వెంటనే కూల్చివేయాలి, లేకపోతే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించి ఈ HBN channel వారు చేసేటువంటి కార్యక్రమాలకి మేము సంఘం తరపున మద్దతు తెలుపుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి దీనికి సంబంధించినటువంటి ఎవరైతే అక్రమ పద్ధతిలో నివాసాలు కావచ్చు, బహుళ అంతస్తులు నిర్మిస్తూ ఉన్నారో వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.